సంతస మందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా. ఎక్కడికి రావాలంట? సర్వ మానవాళి ఎక్కడికి రావాలంట? ఎక్కడికి రావాలి? వింటున్నారా? విన్నవాళ్ళు ఆన్సర్ చెప్పాలి. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతస మందుమా. సర్వమానవాళి ఎక్కడికి రావాలంట? యేసయ్య దగ్గరికి రావాలి. చెంత చేరండి. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 9, 11 వచనాలు చూసినట్లయితే సర్వ జనాంగము కూడా యేసయ్య పాదముల దగ్గరికి రావాలని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. చదవండి అది. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 9వ వచనం.
అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమగు నామము ఆయనకు ప్రసాదించెను.
అందువలననే దేవుడు అత్యున్నత స్థానమునకు లేవనెత్తెను. అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను.
అందువలననే పరలోక, భూలోక, పాతాళ లోకముల సమస్త జీవులను
అందువలననే పరలోక, భూలోక, పాతాళలోకములు సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలసినదే.
క్రీస్తు నామమునకు మ్రోకాలు వంచి వినతులు కావలెను.
Praise the Lord.
Praise the Lord.
అదే పాట మనం పాడాం. చెంత చేరను రాండి సర్వ జనాంగమా, సంతస ముందుమా. సర్వ మానవాళి కూడా యేసయ్య పాదముల చెంతకు రావలసిందే. అందుకనే లూకా శుభవార్త 2వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ ఒక మాట తెలియజేయబడింది చూడండి. లూకా శుభవార్త 2వ అధ్యాయం 10వ వచనం.
దేవదూత వారితో ఇట్లనెను,
దేవదూత వారితో ఇట్లనెను, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను.
మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారము మీకు వినిపించెదను. నేడు దావీదు
నేడు దావీదు నగరమున మీకొక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభువు.
మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
యేసు పుట్టుకనేది పరమానందము కలిగించేటువంటి శుభవార్త, సంతోషాన్ని కలిగించేటువంటి శుభవార్తని ఈ లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు పశువుల పాకలో పుట్టినప్పుడు సర్వ మానవాళి కూడా ఆయన చెంతకు చేరమని దేవదూతల ద్వారా దేవుడు మనకి తెలియజేశాడు. పశువుల పాక దగ్గరికి వెళ్ళాలి. పశువుల పాక దగ్గరికి వెళ్ళాలంటే పర్మిషన్ కావాలమ్మా.
విన్నవాళ్ళు చెప్పాలి. మనం ఒక ఆఫీసులోకి వెళ్ళాలన్నా, ఇంకేదన్నా గృహంలోకి వెళ్ళాలన్నా, ఇంకేదన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా మనకేం కావాలి? పర్మిషన్ కావాలి. ఎవరిని పడతారు లోపల? పశువుల పాకలోకి వెళ్ళటానికి ఎవరు పర్మిషన్ అన్న తీసుకుని వెళ్ళాలా? అవసరం లేదు. రాజు యేసు ప్రభువు ఒక సత్రములోనో ఒక భవంతిలోనో పుడితే ఆయన చూడాలంటే మనం ఒకళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. కానీ ఇప్పుడు పశువుల పాకలో పుట్టాడు కాబట్టి మనం ఎవరు పర్మిషను తీసుకొని అవసరం. పశువుల పాకకి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఎందుకంటే అక్కడ విలువైనటువంటి వస్తువులు ఏమి ఉండవు. ఆ ప్రదేశము చాలా దుర్గంధంగా ఉంటుంది కాబట్టి దానిని ఎవరు కూడా పట్టించుకోరు. కాబట్టి యేసయ్య ఎక్కడ పుట్టాడమ్మా? పశువుల పాకలో పుట్టాడని వాక్యం మనకి చక్కగా తెలియచేస్తా ఉంది. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను. క్రీస్తు పుట్టెను. చప్పట్లు కొడతారా? నేను చూపించిన వైపు కొట్టండి. నేను చూపించిన వైపు. ఖాళీగా ఉన్నాయా మీ చేతులు? ఖాళీగా ఉన్నాయా? క్రీస్తు పుట్టెను. ఒకటే, అందరూ అటు కొట్టండి. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను. సర్వలోకము విమోచింపను రారాజు పొడమిపై జన్మించెను. రారాజు పొడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొల్లాలొచ్చి కానుకలిచ్చి జ్ఞానులు వచ్చి యేసును చూచి పాటలు పాడి నాట్యమాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. హుషారుగా ఉండాలి. రెండో స్ట్రాంజాకి గట్టిగా కొట్టండి చప్పట్లు.
పరలోక దూత నీ పాట పాడగా, పరలోక దూత నీ పాట పాడగా, పామరుల హృదయాలు పరవశించెను. అజ్ఞానం అదృశ్యమాయెను, అజ్ఞానం అదృశ్యమాయెను, అంధకార బంధములు తొలగిపోయెను, అంధకార బంధకములు తొలగిపోయెను. అరే గొల్లాలొచ్చి జ్ఞానులు వచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యమాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. ఆ ప్రభువుని సందర్శించినటువంటి వారికి వారి జీవితాలలో ఆనందం, సంతోషం. ఎవరు చెప్పారు ఈ మాట? దేవదూతలు చెప్పని. మీకొక దావీదు నగరమందు మీకొక రక్షకుడు పుట్టాడు, పరమానందమైనటువంటి కలిగించేటువంటి శుభవార్త అని చెప్పారు. కాబట్టి ప్రభువుని దర్శించటానికి, ప్రభు దగ్గరికి వెళ్ళి మనం సేవించటానికి మనము ప్రయత్నం చేయాలి. అప్పుడే నీకు దీవెనలు వస్తాయి. చింతలేదిక యేసు పుట్టెను. అందరూ పాడండి, వచ్చిన పాటే కదా, పాడండి, మీరు పాడండి. దూత తెల్పెను గొల్లలకు శుభ వార్త నా దినంబు వింతగా, దూత తెల్పెను గొల్లలకు శుభ వార్త నా దినంబు వింతగా. ఎవరు చెప్పారు ఈ వార్త? ఎవరు చెప్పారు ఈ వార్త? శుభవార్త ఎవరు చెప్పారు? దూతలు చెప్పారు. అవునా? ఎలా చెప్పారంట? ఆ రోజుని వింతగా చెప్పారంట. మీరు పుట్టినప్పుడు ఎవరన్నా వచ్చి చెప్పారా? ఎవరన్నా వచ్చి చెప్పారా? ఎవరు చెప్పలా. అవునా? కానీ ఈ శుభవార్తని ఎవరు చెప్పారంట? దేవదూతలు చెప్పారు. దేవదూతల పనేంటి? అక్కడే ఎక్కడే చెప్పదు దేవదూత. దేవుడు చెప్పమన్న మాటని మాత్రమే చెప్పుద్ది. దేవుడు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్తుంది. ఏ వర్తమానం అందించమంటే ఆ వర్తమానం అందిస్తుంది. మరీ తల్లి దగ్గరికి వచ్చింది, అవునా? వచ్చింది. ఏం చెప్పింది?
నీవు పవిత్రాత్మ చేత గర్భమును ధరించి కుమారుని కందువు. ఎవరు చెప్పారు ఆ మాటని? దేవదూత చెప్పింది. దేవదూతను ఎవరు పంపించారు? దేవదూతలు పరలోకములో ఉండేటువంటి జీవులు. ఎక్కడుంటాయి అమ్మాయి? పరలోకములో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుని సన్నిధిలో, దేవుని ప్రక్కనే దేవుని సేవిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని మహిమపరుస్తూ ఉంటాయి దేవదూతలు. భూలోకములో ఆయన బిడ్డలకు ఏదైనా సహాయము చెయ్యాలి అంటే దేవుని ఆజ్ఞ చొప్పున ఆ దేవదూతలే మన దగ్గరికి వస్తాయి. యేసు ప్రభు రాడు. ఎవరిని పంపిస్తాడంట? భూలోకములో విశ్వాసులు ఉన్నారు చూసారా, యేసయ్యను నమ్ముకున్న వారు ఉన్నారు చూసారా, యేసయ్యను మీద ఆధారపడి జీవించేవారు ఉన్నారు చూసారా, వాళ్ళ దగ్గరికి దేవదూతలు వస్తాయి. మనకి తెలియకుండానే దేవదూతలు మన దగ్గరికి వచ్చి సహాయం చేస్తాయంట. Praise the Lord, praise the Lord, praise the Lord. ఈ శుభవార్తను ఎవరికి చెప్పింది దేవదూత వచ్చి? మొట్టమొదట గొల్లలకి చెప్పింది. అవునా? గొల్లలకి చెప్పింది. ఈ దేశంలో రాజులున్నారు, శాస్త్రులున్నారు, పండితులున్నారు, ధనికులున్నారు, బలవంతులైన వారు ఉన్నారు. వీళ్ళెవ్వరికి చెప్పకుండా దేవదూత ఎవరికి చెప్పిందమ్మా? గొర్రెల కాపరికి చెప్పింది. వాళ్ళు ఎక్కడున్నారు? పొలములో ఉన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? గొర్రెలని కాస్తూ ఉన్నారు. రాత్రి వేళ కదా, అర్ధరాత్రి వేళ కదా, గొర్రెలను కాస్తూ ఉన్నారు. చీకటిలో వెలుగుగా ఆయన వచ్చాడు అక్కడికి. చీకటిలో వెలుగుగా వచ్చినటువంటి వాడు యేసయ్య. అంటే యేసయ్య ఎక్కడికైతే వస్తాడో, ఎక్కడికైతే దేవదూతను పంపిస్తున్నాడో అక్కడ చీకటి పారద్రోలబడుతుంది. ఒక్కసారిగా దేవదూత అక్కడ ప్రత్యక్షమైనప్పుడు వెలుగును చూసి వారు ఏం చేశారు? భయపడిపోయారు. భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయము లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయము లేదు. యేసునాలో, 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 యేసునాలో. భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయము లేదు. దేవదూత చెప్పింది, మీరు భయపడవలదు.
నేను ఎక్కడి నుంచి వచ్చాను? నేను ఎక్కడి నుంచి వచ్చాను? పరలోకము నుండి దేవుడు పంపించగా వచ్చాను. మీకు ఒక శుభవార్తను మీకు చెప్తున్నానని చెప్పి ఆ గొర్రెల కాపర్లకి చెప్పింది. అంటే దేవుడు భూలోకములోనికి ఒక శుభవార్తను పంపించటానికి గొర్రెల కాపరులను ఎన్నుకున్నాడు. అంటే వారిలో అర్హత ఉంది, ఒక అర్హత ఉండాలి. కష్టపడి పనిచేసేటువంటి వారు, పగలనక రాత్రనక చలనక ఎండనక ఆ పశువులను కాపాడేటువంటి వారు, అమాయకులైనటువంటి ప్రజలు. గొర్రెల కాపరులకి విలువ ఉండదు. వాళ్ళు ఎక్కడో పనిచేసుకుంటా ఉంటారని సమాజము వాడికి విలువ ఇవ్వదు. దేవుడు విలువ లేనటువంటి, సమాజము విలువ ఇవ్వనటువంటి వాటినే దేవుడు ఎన్నిక చేసుకుంటాడు. ఎందుకంటే జ్ఞానము కలిగినటువంటి వారు, నేను జ్ఞాని, నేను తెలివిగలవాడిని, నేను బలవంతుణ్ణి అని అనుకునేటువంటి వాడు సిగ్గుపడేటట్లు దేవుని యొక్క ఎన్నిక ఉంటుంది. గొల్యాతు ఏమనుకున్నాడు? నేనే బలవంతుణ్ణి, నన్ను పడగొట్టేటువంటి వాడు ఎవడు కూడా లేడు. వారి వెర్రివాడా, దేవుడు తలుసుకుంటే నువ్వు ఒక్క మాటతో పడిపోతావు. దావీదు దేంతో కొట్టేశాడు? వాడిని చిన్న రాయితో పడగొట్టేశాడు. చూసారా? బలహీనులను మాత్రమే దేవుడు ఎన్నిక చేసుకుంటాడు. అబ్రహాము గొర్రెలు కాసుకునేటువంటి వాడు, గొర్రెలు కాసుకుని అబ్రహాముని మరి ఎన్నిక చేసుకున్నాడు. మోషే గొర్రెలు కాసేటువంటి వాడు, మోషేని ఎన్నిక చేసుకున్నాడు. దావీదు గొర్రెలు కాసుకునేటువంటి వాడు. తన బిడ్డలందరినీ చూపిస్తే, పెద్ద కొడుకు, రెండో కొడుకు, మూడో కొడుకు, నాలుగో కొడుకు, ఐదో కొడుకు, ఆరో కొడుకు, ఏడో కొడుకు అందరినీ చూపిస్తే వాళ్ళు బలవంతులు, తెలివిగల వాళ్ళు, రంగు మంచి బలశాలి, తెలివిగా మాట్లాడి మాటకారి, అన్నీ ఉన్నాయి. తండ్రి అనుకున్నాడు, వీళ్ళలోనే ఎవరన్నా దేవుడు ఎన్నుకున్నాడు అనుకున్నాడు. ఎన్నుకున్నాడా? ఎన్నుకోలే. ఏమన్నాడు ఆయన? వచ్చిన ఆయన ఏమన్నాడు? ప్రవక్త ఏమన్నాడు? ఇంకా నీకు పిల్లలు ఏమైనా ఉన్నారన్నప్పుడు, ఒకడున్నాడయ్యా, ఆడు పొట్టిగా ఉంటాడు, నల్లగా ఉంటాడు, తెలివి తక్కువ, ఆడు ఎందుకు పనికిరాడు? మరి ఏం చేస్తున్నాడు? పొలములో గొర్రెలు కాస్తూ ఉన్నాడు. అతన్ని పిలిపించమన్నాడు. అతను కూడా ఆడు పనికిరాడయ్యా, మీకు రాజుగా ఉండటానికి అతను పనికిరాడు అన్నాడు. పిలిపించు అన్నాడు. వాడిని పిలిచాడు. గొర్రెలు కాసుకునేటువంటి దావీదు అక్కడ ఏం చేస్తున్నాడు? గొర్రెలు కాసుకున్నాడు అక్కడ. గొర్రెలు కాసుకున్న అక్కడ ఏం చేస్తున్నాడమ్మా? దావీదు వాలే నాట్యమాడి. అక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? తండ్రిని స్తుతిస్తున్నాడు అక్కడ. అది విన్నాడు దేవుడు, హృదయాన్ని విన్నాడు. ఇంట్లో వీళ్ళందరూ చేసేటువంటి పనులను ఆయన లెక్క పెట్టలేదు. అక్కడ పిలిపించి ఆయన్ని అభిషేకించి రాజుగా చేశాడు. ఇప్పుడు శుభవార్త కూడా గొర్రెల కాపరులకు ఎందుకు ఇచ్చాడంటే, వాళ్ళు కష్టపడి పనిచేసేవాళ్ళు, అమాయకులు, విలువలేనటువంటి వారు. అందుకనే వాళ్ళకి విలువ కలగ చేయటానికి దేవుడు గొర్రెల కాపరులకి ఈ యొక్క వర్తమానాన్ని తెలియజేశాడు. చెప్పిన వెంటనే గొర్రెల కాపరులు ఏం చేశారు? నమ్మారు.
యేసుక్రీస్తు లోక రక్షకుడు పుట్టాడయ్యా, ఈ లోకానికే ఈ మానవాళికే పరమానందము కలిగించేటువంటి బిడ్డ పుట్టాడని చెప్పినప్పుడు కొంతమంది తిరస్కరించారు, కొంతమంది విశ్వసించారు. ఆ విశ్వసించినటువంటి వారిలో ఎవరున్నారు? గొర్రెల కాపరులు ఉన్నారు. అదే వాళ్ళ అర్హత. దేవదూత చెప్పగానే ఇది దేవుడు సెలవిచ్చినటువంటి మాట, వీడిని దేవుడు పంపగా వచ్చినటువంటి దూత, వెళ్దాం పదండి అని చెప్పి విశ్వాసముతో విశ్వసించారు, నమ్మారు, ప్రయాణం చేశారు. అర్ధరాత్రి యేసయ్య దగ్గర వచ్చి కలుసుకున్నారు. Praise the Lord, praise the Lord. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేము మందున, చెంత చేరను రాండి సర్వ జనాంగమా, సంతస మందుమా. దూత తెల్పెను గొల్లలకు శుభ వార్త నాదినంబు వింతగా, ఖ్యాతి మేరగా వారు యేసుని గాంచెరి, స్తుతులు నరించెరి. ఖ్యాతి మేరగా వారు యేసుని గాంచెరి, స్తుతులు నరించెరి. ఏం చేశారు వాళ్ళు వెంటనే? ఏం చేశారు? చెప్పిన వెంటనే ఆ గొర్రెలను అన్నింటిని కూడా విడిచిపెట్టి ఏం చేశారు వాళ్ళు? యేసు ప్రభు దగ్గరికి వచ్చేసారు. మరియ తల్లి ఉంది, యోసేపు ఉంది. వాళ్ళకి ఒక గుర్తు చెప్పాడు. ఏం గుర్తు చెప్పాడు? మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే ఆ తొలిచూలు బిడ్డ ఆ పొత్తి గుడ్డలలో చుట్టబడి ఆ పశువుల పాకలో ఉంటుంది, అదే మీకు ఆనవాలని చెప్పాడు. దాని ప్రకారము అక్కడికి వచ్చేసారు. అక్కడికి వచ్చారు. వచ్చి ఆ గొర్రెల కాపరులు ప్రభువును చూసి ఏం చేశారు? స్తుతులు నరించిరి, ఆరాధించారు. అలాగే జ్ఞానులు వచ్చారు, వాళ్ళు ఆనందించారు. ఎవరైతే ప్రభువుని దర్శిస్తూ ఉన్నారో వాళ్ళకేం కలుగుతుంది? బయట మాట్లాడబాకండి. ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి వారికి ఏం కలుగుతుంది అక్కడ? ఆనందం, సంతోషం. ఇది ప్రభు జన్మస్థలమే, ఆరాధనా స్థలం ఇది. ఈ స్థలములోనికి వచ్చినటువంటి వారు ఏం జరుగుద్దంట?
ఏం జరుగుద్దంట? ఆనందం కలుగుద్ది, సంతోషం కలుగుద్ది. మనము ఉన్నటువంటి బాధలు, కష్టాలు ఇవన్నీ తొలగించుకొని సంతోషముగా దేవుని యొక్క ప్రేమను పొందుకోవటానికి మనం ఎక్కడికి రావాలి? ఆరాధనా స్థలంలోనికి రావాలి. ఆరాధనా స్థలము ఎక్కడంటే యేసుక్రీస్తు యొక్క పుట్టుక స్థలము, పశువుల పాక ఆరాధన స్థలము. ఇదే ఆరాధన స్థలము. ఈ ఆరాధన స్థలములో నీవు ఆరాధన చేయాలి. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి యేసయ్యకు, నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి యేసయ్యకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 ఆరాధన. ఏం చేస్తారు వాళ్ళందరూ వచ్చి స్తుతించాలి. దేవాలయానికి వచ్చినప్పుడు చేతులు ముడుచుకుని కూర్చోవటం, దేవాలయానికి వచ్చినప్పుడు నోరు మూసుకుని కూర్చోవటం చేయకూడదు. దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు లోక విషయాలన్నీ కూడా పక్కన పెట్టి దేవుణ్ణి స్తుతించాలి. జ్ఞానులు ఆరాధించారు, గొల్లలు ఆరాధించారు, గొర్రెల కాపరులు ఆరాధించారు. వాక్యం మనకు స్పష్టంగా, ఎప్పుడైతే ప్రభువును స్తుతిస్తావో, ఎప్పుడైతే ప్రభువుని ఆరాధిస్తావో అప్పుడు నీకు ఆనందము. అందుకనే వాక్యం ఏముంటుందంటే, వారు ఆనందముతో, మహదానందముతో, పరమానందముతో తిరిగి వెళ్ళారు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. చింతలేదిక యేసు పుట్టెను వింతగాను బేత్లెహేమందున. పాడన. చొక్క కనుగొని జ్ఞానులెంతో మక్కువతో నా ప్రభుని కనుగొన. చొక్క కనుగొని జ్ఞానులెంతో మక్కువతో నా ప్రభుని కనుగొన. ఏం కనుక్కున్నారంట?
ఏం కనుక్కున్నారు జ్ఞానులు? చుక్క కనుక్కున్నారు. చుక్కనేమంటాం? పురుషులు పండగ చుక్కేశారా? చుక్కేసే ప్రజలు ఉన్నారుగా. చుక్క కనుగొని జ్ఞానులెంతో మక్కువతో నా ప్రభుని కనుగొని. చుక్క అంటే స్టార్, నక్షత్రం. ఏది నక్షత్రం అమ్మ రాలేదు? నక్షత్రం. నక్షత్రము దేనికి గుర్తుగా ఉంది? ఆకాశములో కోట్లాది నక్షత్రాలు ఉన్నాయి. అందులో ఒక నక్షత్రం మాత్రము బాగా వెలుగు కలిగి ఉంది. కొన్ని వందల నక్షత్రాలుంటే అందులో ఒక నక్షత్రమే వెలుగుగా ఉంది. ఆ చుక్కని కనుక్కున్నారు ఎవరు? జ్ఞానులు. ఈ చుక్క కొన్నటువంటి లక్షణం ఏంటంటే అది ప్రకాశిస్తుంది, వెలుగునిస్తుంది, వారిని నడిపించింది, వారికి సంతోషాన్ని ఇచ్చింది, గమ్యము చేరే వరకు వారితోనే ఉంది. ఆకాశంలో అనేక నక్షత్రాలున్న ప్రభువు పుట్టినప్పుడు వచ్చినటువంటి నక్షత్రముకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ చుక్కని కనుక్కున్నారు వాళ్ళు. ఆ జ్ఞానము కలిగినటువంటి వారు, శాస్త్రాలు తెలిసినటువంటి వారు, మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు, రాజులుగా ఉన్నటువంటి వారు ఆ చుక్కని వాళ్ళ శాస్త్రాల ప్రకారం ఇంతటి చుక్క ఒకటి వచ్చిందంటే ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు అని వాళ్ళ శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఎక్కడ పుట్టాడో తెలుసుకోవటానికి వాళ్ళు బయలుదేరి వచ్చినట్టు వాక్యం మనకి తెలియజేస్తాము. అది కనుక్కోవటానికి వాళ్ళు బయలుదేరినప్పుడు ఆ చుక్క కూడా ఏం చేసిందమ్మా? వాళ్ళతో పాటు నడవల, చుక్కతో పాటు వాళ్ళు నడిచారు. నక్షత్రం అనేది నడుస్తూ ఉంటే ఆ నక్షత్రంతో పాటు వాళ్ళు కూడా నడిపించింది, జ్ఞానులను నడిపించింది. ప్రభువుని కనుగొనడానికి నక్షత్రమే మార్గమైంది, మార్గాన్ని చూపించింది వాళ్ళకి. కాబట్టి దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కు మనల్ని నడిపిస్తుంది. ఎక్కడికి నడిపిస్తుంది? పరలోకంలోనికి నడిపిస్తుంది, సంతోషంలోనికి నడిపిస్తుంది, ఆనందంలోనికి నడిపిస్తూ ఉంది. అదే సైతాను మాట అంటే నరకంలోకి నడిపిస్తుంది, మరణంలోకి నడిపిస్తుంది.
వ్యాధుల్లోకి నడిపిస్తుంది, అనారోగ్యములకు నడిపిస్తుంది, వ్యసనాల్లోకి నడిపిస్తుంది. దేవుని యొక్క మాటను నువ్వు ఆలకించినట్లయితే అది నిత్య జీవాన్ని నీకు ఇస్తుందని వాక్యం మనకు చక్కగా బోధిస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రభువుని చూడగానే వారు మిక్కిలి ఆనందపడిరి. మత్తయి శుభవార్త 2వ అధ్యాయం 1వ వచనం ఒకసారి చూసినట్లయితే ప్రభువుని చూడగానే వారు ఆనందపడిపోయారంట, సంతోషపడిపోయారు.
హేరోదు రాజు పరిపాలనా కాలమున యూదయ సీమయందు.
7వ వచనం చదువమ్మా, 7వ వచనం.
అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిచి
10వ వచనం చదువు.
వారు నక్షత్రమును చూచినప్పుడు
వారు నక్షత్రమును చూచినప్పుడు ఎంతో ఆనందించిరి.
ఎంతో ఆనందించిరి. ఆనందించిరి.
Praise the Lord, praise the Lord, praise.
Praise the Lord.
నక్షత్రాన్ని చూస్తే చాలా ఆనందం వేస్తుందట. సంతోషమే సమాధానం. పాడు
నాలా యేసు
పాడు పాడు పాడు. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. జ్ఞానులు ఎక్కడికి వెళ్ళారు? యేసయ్య దగ్గర చేర్చుకున్నారు. గొల్లలు ఎక్కడికి వెళ్ళారు? యేసయ్యని చేర్చుకున్నారు. వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు ఏం పొందారు? సంతోషాన్ని పొందారు. మనం కూడా దేవాలయానికి వచ్చినప్పుడు ఏం పొందుకున్నాం? యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఏం పొందుకున్నాం? యేసయ్యను జన్మదినాలను మనం పాల్గొన్నటువంటి మనము జ్ఞానులులాగా, గొర్రెల కాపరులాగా మనం ఆనందంతో తిరిగి వెళ్ళామా లేదనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు క్రీస్తును నేడే చేర్చుకో, యేసు క్రీస్తును నేడే చేర్చుకో, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. యేసు ప్రభు దగ్గరకు వస్తే నీకు ఆనందం, సంతోషం, నీ బాధలు, నీ కష్టాలు, నీ శోధన.